తత్వ విచారణ చేయటం వల్ల అలా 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 అది సిద్ధి అయితే గనక ఆ వెంటనే జీవుడు అజీవుడైపోతాడు. జీవో జీవో భవత్యాశు జీవ అజీవ భవతి. వెంటనే జీవుడు అజీవుడు అవటం అంటే ఏమిటి? ఇది ఎట్లా సాధ్యం? జీవుడెప్పుడు జీవుడే కదా, అజీవుడు ఎట్లా అవుతాడు అని అంటే జీవుడికి కల్పితమైన జీవభావం అనేది పోతుంది. అది ఈ అహంభావం అనేది పోయి నేను, ఈ శరీరము, ఈ ఇంద్రియాలు, ఇది నాది అనేది పోయి ఆత్మభావం కలుగుతుంది. అది లెక్క. భక్తిభావంతో భగవంతుడు మనకి దర్శనమిచ్చినట్టుగా ఈ ఆత్మభావంతో పరమాత్మ యొక్క అనుభవం మనకు కలుగుతుంది. జీవభావం అనేది ఎగిరిపోతుంది. నేను ఫలానా జీవుణ్ణి, ఇంతే, ఇక్కడే ఉన్నాను, ఇలాగే ఉన్నాను, ఇటువంటివన్నీ కూడా వెళ్ళిపోవటాన్నే జీవుడు అజీవుడవటము అని పిలుస్తూ ఉన్నారు. జీవ అజీవ భవతి ఆశు. అలాగే చిత్తోయాతి అచిత్తతాం, అది చిత్తము అచిత్తమైపోతుంది. ఎలాగైతే జీవభావం పోయిందో ఆ చిత్తము పరమాత్మలో లయం చెంది చిత్తము అనుకోవటం మానేసి ఆ చిత్తవృత్తులన్నీ కూడా కలిసిపోయి ఇక ఆ చిత్తం అనేది ఇటువంటి ఈ సంసార క్రియా చేష్ట అనేది చేయలేకపోతుంది. అది ఇక మనశ్శాంతి, అదే మనశ్శాంతి. మనస్సు పరమాత్మలో లయించిపోవటమే మనశ్శాంతి. అలా చిత్తము అచిత్తమైపోతుంది అనే మాట చెప్పి ఈ విధంగా విచారణ వల్ల ఏర్పడినటువంటి తత్వజ్ఞానంతో కార్యకారణ రూపంగా ఉండేటువంటి అవిద్య అంతా కూడా నశించిపోవటాన్నే మోక్షం అని పిలుస్తారు. మోక్షం అంటే ఏమిటి? విడుదల. బంధంలో ఉన్నాడు జీవుడు, దీని నుంచి బయటపడటం, దీన్ని మోక్షం అని పిలుస్తున్నారు. ఏది? ఈ అవిద్యని పూర్తిగా తొలగించుకోవటం. కార్యకారణ రూపంగా ఉందే ఈ అవిద్య, ఇదే కార్యము ఇదే కారణం, ఈ కార్యానికి ఇదే కారణం, ఇది కారణమవటం వల్ల కొత్తగా ఏదైనా కార్యం పుట్టిందా అని అంటే పుట్ల, అదే కార్యంగా కనిపిస్తోంది. అది విచిత్రం. ఎంత ఇప్పుడు ఎండమావిలో ఇది నీరు ఉన్నట్టుగా కనిపిస్తోంది, ఆ నీళ్ళు ఏమిటి? ఎండమావి నీరు అని అనుకోవటం అజ్ఞానం. ఆ అజ్ఞానమే అక్కడ ఎండమావిగా కనిపిస్తోంది. అంటే అజ్ఞానమే దీనికి కారణమైంది. అక్కడ కనిపించే ఒక వేరే పదార్థం లేదు, మళ్ళీ అజ్ఞానమే కనిపిస్తోంది. దానికి కారణము అదే, దాని కార్యము అదే. అందుకనే కార్యము కారణ రూపంగా ఉండేటువంటి అవిద్య పూర్తిగా నశించిపోతుందో అప్పుడు దాన్ని మోక్షం అని పిలుస్తారు. అదే విడుదల. అది అప్పుడు ఓహో ఇది నీరు కాదు, ఏదో నా అజ్ఞానం వల్ల ఇట్లా కనిపించింది, ఇక్కడేం లేదు, ఎండమావి అనేది వేరే పదార్థమే లేదు కదా, ఏదైనా దాన్ని పోనీ వేరే రకంగా ఏమైనా వాడుకుందామా అని అంటే అసలు పదార్థమే లేదు కదా అక్కడ.
ఇలా అసలు లేకపోయినా మనం పేరు పెట్టుకుని పిలిచేవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇది ఇదే దానికి ఉదాహరణ. పేరు పెట్టినంత మాత్రాన అది ఉండాలి అనే నియమం లేదు, అది ఉండదు. ఎలా మనకి ఎండమావి కనిపిస్తోంది, పేరు పెట్టాం, ఎండమావి అని పేరు పెట్టాం. ఎరా నాకు కొంచెం ఎండమావి తీసుకురారా అని అంటే <laughs> తీసుకురావడానికి అవదు, ఎందుకంటే అసలు లేదు అది. కానీ ఒక పేరు మాత్రం ఉంది. అలా ఎంత మంచి ఉదాహరణ అది, చాలా దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలా కార్యకారణ రూపంగా ఉండేటువంటి అవిద్య పూర్తిగా వెళ్ళిపోతే అప్పుడు అది మోక్షము అని జ్ఞానులు దాన్ని పిలుస్తూ ఉన్నారు. కొందరికి ప్రపంచ విషయంలో దృఢమైన భ్రమలు ఏర్పడి ఉంటాయి. ఆ ఇదే మనం ఇది ఎండమావి చూసి ఇది నీరే అంతే, ఏమన్నా వాళ్ళు ఒప్పుకోరు అంతే. ఇది దృఢమైన భ్రమ. అటువంటి ఆ దృఢంగా ఉండేటువంటి ఆ భ్రమలు ఏర్పడి అలా ఉండటం వల్ల విచారణ వల్ల లభించినటువంటి తత్వజ్ఞానంతో జీవుడు అజీవుడైపోతున్నాడు, చిత్తము అచిత్తమైపోతోంది అనేటువంటి ఈ విషయం మీద సామాన్యంగా నమ్మకం కలగదు. ఏమిటి జీవుడు అజీవుడేమిటి, చిత్తం అచిత్తం ఏమిటి, నా చిత్తం ఎప్పుడు ఇట్లాగే చిత్తంగా ఉంటుంది, అలా ఉండదు. సాధన ద్వారా ఆ చిత్తం అనేది పరమాత్మలో కలిసిపోతుంది, జీవుడు అజీవుడైపోతాడు. దీని మీద నమ్మకం కలక్కపోవటానికి కారణం ఏమిటి అంటే దృఢమైన భ్రమ ఉండటమే కారణం. ఎంత చెప్పినా నమ్మరు, అది వాళ్ళకి తెలియదు, గిచ్చితే ఏడుస్తాడు. <laughs> ఇది కథ. ఇలా నమ్మకం కలగదు కొంతమందికి. ఎందువల్ల అంటే లోకంలో కంటికి కనిపిస్తుండేటువంటి పదార్థాలు, కుండ, బట్ట, ఇవన్నీ పదార్థాలు మనకి కంటికి కనిపిస్తూ ఉన్నాయి. ఆ పదార్థాలు ఉన్నట్టుండి వేరే రూపానికి ఎట్లా మారిపోతాయి? మారవు కదా, అట్లాగే ఉంటాయి. ఇప్పుడు కుండ కుండగానే ఉంటుంది, బట్ట బట్టగానే ఉంటుంది, ఈ పదార్థాలన్నీ అలాగే ఉంటాయి. కాబట్టి జీవుడు అజీవుడు అవటము, చిత్తం అచిత్తం అవటం అనేది సంభవం లేదు అని వాళ్ళు వాదిస్తారు. ఏదో జ్ఞానం కలిగినంత మాత్రాన ఆ పదార్థం వేరే పదార్థంగా మారిపోతుందా అని వాదిస్తారు. కానీ ఎండమావి కరిగిపోతోంది, ఎండమావి మాయమైపోతోంది, మాయలో పుట్టిన ఎండమావి మాయమైపోతోంది. ఇది జ్ఞానం కలిగిన తర్వాత దీన్ని ఆలోచించరు, దీన్ని చెప్తే వాదిస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి అటువంటి ఆ అజ్ఞానము దృఢంగా ఉంది కాబట్టి అలా వాళ్ళు ఒప్పుకోలేకపోతూ ఉన్నారు. మరి కేవల జ్ఞాన మాత్రంతో చిత్తం ఎట్లా అచిత్తం అవుతుంది, జీవుడు ఎలా అజీవుడవుతాడు అని వాళ్ళకి సందేహం కలుగుతోంది.
వాళ్ళు ఒప్పుకోవటంలా, వాళ్ళకి ఒప్పుకోవటానికి మనస్సు ఎందుకో అంగీకరించటంలా. ఈ సందేహాన్ని తొలగించటం కోసం వశిష్ఠుల వారు ప్రపంచాన్ని ఎండమావితో పోల్చారు. ఈ సందేహాన్ని పోగొట్టుకోవాలి అంటే ఎండమావిని మనం ఉదాహరణగా చూసుకోవాలి. ప్రపంచము ఒక మిథ్యా పదార్థంగా ఉంది అని దాన్ని బట్టి తెలుసుకోవాలి. ఇదే మిథ్యా పదార్థంగా ఉంది కనుక అది జ్ఞానంతో అప్రపంచమైపోతుంది. ప్రపంచము అప్రపంచమైపోతుంది జ్ఞానంతో. ఎండమావి అనే ప్రపంచము జ్ఞానం కలిగిన తర్వాత అప్రపంచమైపోయింది కదా, అలాగే ఇది కూడా అంతే అనేటువంటి ఆ మాటను చెప్తూ ఇలా చెప్తూ బోధిస్తూ ఉన్నారు. ఓ శ్రీరామ, ఈ మనస్సు, అహంకారం ఈ మొదలుగా ఉండేటువంటి ఉన్నాయే, ఇవి ఎండమావిలాగా అసత్యంగానే ఉంటూ అసత్యమే అయి ఉండి కనిపిస్తూ ఉన్నాయి. అసత్యమైతే కనిపించకూడదు కదా స్వామి అని చాలామంది ప్రశ్న వేస్తారు. అసత్యాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎక్కడ? ఎండమావిలో. అసత్యమైనప్పటికీ దాన్ని చూస్తూ ఉన్నాం, చూస్తున్నాం కదా, పేరు పెట్టి చూస్తున్నాం కదా, నీరనుకుని పరిగెత్తుతున్నారుగా, అయ్యో నీళ్ళు లేవని మళ్ళీ బాధపడుతున్నారు కదా. అసత్యం అయి ఉండి కూడా ఇటువంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తత్వ విచారణ వల్ల అవి కొద్దిగా కూడా మిగిలి ఉండకుండా బ్రహ్మములో లయించిపోతాయి. అది ఇప్పుడు జ్ఞానం కలిగిన తర్వాత ఎండమావి ఏమైనా మిగిలిందా? కొంచెమైనా? పూర్తిగా లేదండి, కొంచెం ఏమైనా నీళ్లు, ఒక ఒక ఇది చుక్క నీళ్ళైనా దొరుకుతాయి అక్కడ? లేవు, అంతే పూర్తిగా వెళ్ళిపోయింది. అలాగే ఇది కూడా పూర్తిగా బ్రహ్మములో లయించిపోతుంది.